Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి నలభై మూడు ఎనిమిది తొమ్మిదో లహరిలో పేజ్ నూట డెబ్బై ఆరులో ఉంది. టాపిక్స్ ఏమిటాయంటే రామచంద్ర ముఖోపాధ్యాయ అనే వాని చేత తాగుడు మాన్పించుట, అదొక లీల. ప్రఫుల్ల గంగూలీ గారికి తీయని మామిడి పళ్ళు అకాలంలో చూపించుట, బృందావనం దగ్గర దారి, ఇవన్నీ కూడా నూట డెబ్భై ఆరు, నూట డెబ్భై తొమ్మిది, నూట డెబ్భై నాలుగు పేజీలు ఉన్నాయి. ఇంతటితో ఇది ఓవర్ అవుతుంది. ఇక రేపటి మళ్ళా టెన్త్ క్లిప్. ఇక చూడండి, ఫస్ట్ ఏమిటంటే రామచంద్ర ముఖోపాధ్యాయ. ఇక్కడ ఏమిటంటే శ్రీ రామచంద్ర ముఖోపాధ్యాయ ఈ యొక్క శాంతిపూర్ నివాసి, శ్రీ అద్వైత చంద్రుని పురోహిత బ్రాహ్మణ వంశస్థుడైన మిడిల్ ఇంగ్లీష్ పరీక్ష వరకు చదివే చదివే చదివినాడే కానీ ఉద్యోగం లేదు. నృత్యగాన కళలో ప్రవీణుడు. ఉద్యోగం కోసం కలకత్తా చేరాడు. ఎక్కడ ఉద్యోగం దొరకలేదు. చివరకు వేశ్య స్త్రీలకు నృత్యం సంగీతం నేర్పుతూ పొట్టపోసుకుంటున్నాడు. వేశ్య స్త్రీల సాంగత్యంలో ఉన్న ఆయనకు వ్యభిచార దోషం అంటలేదు, కానీ మద్యపానలోలుడై ఉన్నాడు. అది విషయం. వేశ్యాంగనలు ఆయనను గురువుగా సోదరునిగా గౌరవిస్తూ కావలసినంత డబ్బు ఇచ్చేవారు. అది సరే. క్రీస్తు పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరం మార్చి పన్నెండవ తేదీ తెల్లవారుజామున రామచంద్ర తప్పతాగి కలకత్తాలోని అప్పర్ చిత్తూరు రోడ్ వీధిలో నేల మీద పడి దొర్లుతూ ఉన్నాడు. చేతిలో విస్కీ సీసా కూడా ఉంది. అదే సమయంలో ఆ వీధి గుండా అశ్వత్ బాగ్జీ, అంటే భోజనానంద ఈయన పేరు, మారు పేరు, కిరణేందు ఘోష్, వసంత కుమార్ గంగూలీ అని హరనాథ భక్తులు వెళ్ళడం తటస్థించింది. వారి ముగ్గురు పూరిలోని శ్రీ హరనాథ్ ఆశ్రమ ప్రారంభోత్సవంలో పాల్గొనేందుకు వెళ్తున్నారు. వీళ్ళ ముగ్గురు అశుతోష్ బాగ్జీ గారితో రామచంద్రకు పూర్వ సన్నిహితత్వం ఉంది. అది చూసారా, ఒక భక్తుడు సన్నిహితత్వం. అంత మత్తులోనూ ఆయన బాగ్జీ గారిని గుర్తించి ఆపాడు. వారు ఎక్కడికి ఎందుకు వెళ్తున్నారో తెలుసుకొని, నేను కూడా పూరి వస్తాను, మీ ప్రియ సాధుని కలిసి అక్కడే ఈ విస్కీ సీసా ఖాళీ చేస్తా అంటూ వారి వెంటబడి వదలలేదు. ఇక తప్పేది లేదు. ఇక నలుగురు పూరి చేరారు. రామచంద్ర పూరీలో రైలు దిగి ప్లాట్ఫామ్ మీదనే సీసాలు విసికి సగం తాగాడు. మిగిలిన భద్రంగా అట్టి పెట్టుకున్నాడు. సరే, వీరంతా ఆశ్రమం చేరేసరికి హరనాథ్ ఆశ్రమం బయట వరండాలకు నిల్చుని భక్తులతో మాట్లాడుతున్నారు. ముగ్గురు భక్తులు హరప్రభుని పాదాలకు ప్రణామం చేసి ఆయన పాదధూళి తీసుకున్నారు.
రామచంద్ర విస్కీ సీసాను చంకలో ఉంచుకొని ఠాకూర్ ముందు ప్రణామం చేయబోయారు. ఇంతలో అశుతోష్ ఠాకూర్తో, బాబా మీరు జంతు ప్రదర్శనశాలకు ఒక వింత మృగాన్ని తెచ్చాం అన్నారు. ఠాకూర్ చిన్నవ్వుతో రామచంద్రను లేవనెత్తి ఆయన తల నిమురుతూ, బాబా వెళ్ళి సుఖంగా విశ్రాంతి తీసుకో అన్నారు. అతడు మరి కొంచెం విస్కీ తాగి మైకంలో ఒక చోట మండి పరుండిపోయాడు. చూడండి, హరనాథ ప్రభు పాపుల్ని చేరదీస్తారంటే ఇదే ఉదాహరణ. ఏ అవతారంలో గౌరాంగుడు కానీ కృష్ణుడు రానిచ్చారని రానివ్వరండి. అదే అవతారతత్వం. అది ఇప్పుడు లేటెస్ట్ అవతారం అండి, మన కాపాడే వచ్చే పరమప్రభు అండి కృష్ణ దేవాది దేవుడు. హరనాథ్ ఎంత కరుణామయుడు చూడండి. అసలు చేతితో తల నిమిరాడట, ప్రేమతో ఉన్నాడట. సరే, ఇక ఆశ్రమ ప్రారంభం అతివైభవంగా కోలాహలంగా నృత్యగానములతో సాగిపోయింది. ఆ సాయంకాలం బీదలకు అన్న సమారాధన, బీదలు బారు తీరి కూర్చున్నారు. ఆకులు వేసి వడ్డనలు ప్రారంభించారు. ఇంతలో ఆకాశం మబ్బులతో నిండిపోయింది. వర్షం ముంచేస్తుందేమోనని అందరూ భయపడుతున్నారు. హరనాథ్ ఆశ్రమం నుండి బయటకు వచ్చారు. ఆకాశం వంక చూస్తూ తన చేతులను అడ్డిటు తిప్పారు. మేఘాలు క్రమంగా విడిపోయాయి. ఒక్క చినుకు కూడా పడలేదు. చూసారు, ఇది ప్రకృతి యొక్క కంట్రోల్ చేసే శక్తి ఎవరికి ఉండదండి, ఒక పరమాత్మకు తప్ప. బ్రాహ్మణులు వడ్డన సాగించారు. బీదలు భోజనాలు చేస్తున్నారు. మంచినీరు తాగేందుకు ఎవరికి గ్లాసు ఇవ్వలేదు. ఇది గమనించిన కొందరు భక్తులు చేరలతో నూతి నీరు తెచ్చి అడిగిన వారి దోషులతో పోసాగారు. తాగుతున్న నీరు దోషులకి నిండి మోచేతముగా కారి విస్తరలో పదార్థం మీద పడుతూ ఉంది. మరో మార్గం లేకపోయింది. నీరు కాలువలు కడుతూ ఉంది. భోజనం ఎలా చేయడం? కేకలు వినవస్తున్నాయి. దీని అంతటిని గమనించిన రామచంద్ర గారు గమనించారు. అదే త్రాగుబోతువారు చేతిలో ఉన్న విస్కీ సీసాతో మూతి వద్దకు బయలుదేరారు. నూతి వద్దకు వెళ్ళి మధ్యలో ఎవరు ఆయన అడ్డుకోపోయారు. వెంటనే ఠాకూర్, ఆయన ఆపవద్దు, ఆయన ఆపవద్దు, వెళ్ళనివ్వండి, నూతి వద్ద నుండి తెచ్చిన నీరు ఆయన ముందు పెట్టండి అన్నారు. రామచంద్ర ఆ నీటితో సీసాను కడిగి మరలా దాంతో నీటి నింపుకొని భోజనాలు చేసి వారి వద్దకు వెళ్ళి వంగి వారి దోశలలో జాగ్రత్తగా నీరు పోసాగారు. బీదలను తృప్తిగా నీరు తాగారు. ఏ ఇబ్బంది లేకుండా భోజనాలు కొనసాగాయి. ఆయన సేవను సమయస్ఫూర్తిని అందరూ శ్లాఘించారు. అన్న సమారాధన పూర్తయింది. భక్తులందరూ ఉల్లాసంగా ఉన్నారు. ఇంతలో ఈ రామచంద్ర తన చేతిలో ఉన్న ఖాళీ విస్కీ సీసాతో సహా సముద్ర ఒడ్డున నీటి అంచు వరకు వెళ్ళి విస్కీ ఇక నీవు ఇక నరకానికి పో పో అంటూ తన చేతుల సీసాను సముద్రంలో విసిరివేశారు. ఆయన ఎంతో ఆనందంతో ఠాకూర్ వద్దకు వచ్చి ఆయన పాదంలో పడి తను రక్షింపమని కన్నీరు మున్నీరుగా విలపించారు. చూడండి, ఆ ప్రభువు యొక్క తాకగానే కన్నీళ్ళకి ఏమవుతాయండి? అంత పరమప్రభు ఏం సాధన చేశాడు అంత మార్పు వచ్చింది దీనిలో. హరనాథ్ అంటే అదేనండి. హరనాథ్ కృపామయుడు, కరుణామయుడు, దీన్ దయాళ్.
సరే, ఠాకూర్ ఆయన లేవనెత్తి ఓదార్చారు. అప్పటి నుండి ఆయన హరనాథ్ ఆంతరంగ భక్తులు ఒకరే మెలగసాగారు. సదా భగవన్నామ స్మరణతో కాలం గడిపారు. చూడండి, హరనాథ్ యొక్క భగవన్నామం చేయడం అంటే అంత తేలికైందండి. సరే, పై సంఘటన జరిగిన కొంతకాలానికి ఠాకూర్తో కలిసి రామచంద్ర మరలా పూరి వెళ్ళడం జరిగింది. ఆశ్రమానికి చాలా దూరాన్ని ఉన్న ఒక ప్రదేశాన్ని చేరుకున్నారు. అక్కడున్న భ అక్కడున్న ఇసుకను పెళ్ళగిస్తూ దేనికోసం వెతుకుతున్నారు. చాలా శ్రమపడిన తర్వాత ఆయనకు కావాల్సిన మద్యంతో నిండి రెండు సీసాలు దొరికాయి. ఆనందంతో వాటిని తీసుకుని తలపైకి ఎత్తారు. ఈలోగా ఎప్పుడు వచ్చారు ఠాకూర్ అక్కడే వచ్చేసారు, నిలబడ్డారు. రామచంద్ర నీరు కారిపోయాడు. ఏమిటి మళ్ళీ ఆ భూతం గుప్పిట్లోకి వెళ్తున్నావా అన్నారు. అంటే సీసాను మళ్ళా తాగుతావా అని. ఠాకూర్ ఈ ఒక్కసారికి ఇదే చివరిసారి అంటూ దీనంగా సమాధానం ఇచ్చారు. రామచంద్ర కుదరదు హుమ్ అని ఉంకరించాడు దీనదయాళ్. అంతే, ఆ రెండు సీసాలను సముద్రం విసిరివేసి ప్రభు రెండు పాదాలను పట్టుకుని ఇక నుంచి నాకు ఈ రెండే సర్వస్వం, రెండు సీసాలు వేసి ఈ రెండు పాద సర్వస్వం అన్నాడు. అలాగేనని హామీ ఇవ్వండి అన్నాడు ధీమాగా. రామచంద్రని లేవనెత్తి ఎక్కువ చేర్చుకున్నాడు. ప ప్రేమ ప్రభు, ఆహాహా. ఆనాటి నుంచి రామచంద్ర వంద్యోపాధ్యాయ సర్వులకు వంద్యుడైనాడు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది, వండర్ఫుల్. ఇక నెక్స్ట్ ఏంటంటే ప్రఫుల్ల గారి మరొక అనుభవం చూడండి. ఈ సందర్భంలో మరొక అద్భుత సంఘటన జరిగింది. ఠాకూర్ యొక్క తోటలో ప్రవేశించిన ద్విజేంద్ర కృష్ణను తన పక్కనే నడుస్తున్న శ్రీ ప్రఫుల్ల చంద్రు గంగూలీ గారితో, మనం మరొక్క నెల గడిచిన తర్వాత వస్తే ఈ అల్ఫెంజో మామిడి పళ్ళను తినే అవకాశం కూడా కలిగేదని నెమ్మదిగా అన్నారు. వారు వారు వచ్చింది జ్యేష్ఠ మాసం. ఆషాఢ మాసంలో కానీ మామిడి పండ్లు పండవు. వీరిద్దరికీ దాదాపు వంద గజాల దూరం ముందుగా ఠాకూర్ నడుస్తున్నారు. వీరిరువురి మాటలు ఆయనకి వినబడే అవకాశమే లేదు. చిత్రం, ద్విజేంద్ర నోట్లో నుండి ఆ మాటలు బయటకు వచ్చే క్షణంలోనే ఠాకూర్ వెనక్కి తిరిగి, బాబా నా తోటలోని మామిడికాయలు మీకోసం ఎప్పుడు పండే ఉంటాయి అంటూ ఆకుపచ్చగా ఉన్న ఆ కాయన్ని కొన్నింటిని కోయమని ప్రఫుల్లను ఆదేశించారు ప్రభువారు. ప్రఫుల్ల ఆ ఆదేశాన్ని పాటించారు. అహో, ఆ కాయల్ని కోసి చూస్తే అవి చక్కగా పండి ఉండటమే కాదు, తినడానికి ఎంతో తీయగా ఉన్నాయి కూడా. చూడండి, బ్యూటిఫుల్ రాకృతులు ఆటకి ప్రకృశక్తి అండి. జై హర్నా జై కుసుమకుమారి జై, జై హర్నా జై కుసుమకుమారి జై. భవనానికి దగ్గర దారి చూపించే ఒక లీల. బొంబాయి నుండి ఠాకూర్ వెంట పెట్టుకొని విమలామ, ఆమె తండ్రి రణ్ఛోడ్ దాస్ గారు, ఆయన భార్య జగన్మోహన్ మొదలైన భక్త బృందం వారంతా శ్రీధామ బృందావన సందర్శనానికి బయలుదేరారు. వారంతా ఒకటి పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండున బృందావనం చేరి అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. సరే, అక్కడ ఉన్న రోజుల్లో వారంతా ఠాకూర్తో కలిసి గోవర్ధన పర్వతాన్ని చూడటానికి వెళ్ళారు. నేడు అది నిజంగా ఒక కొండగా లేదు, కొన్ని కొండల సముదాయం. గోవర్ధన నుండి ఠాకూర్ వారు వారందరినీ ఒక అడ్డదారి వెంట, పొలాల వెంట చిట్టడవులు గుండా నడిపించుకుంటూ కేవలం ఐదే ఐదు నిమిషాల్లో బృందావనం చేర్చారట. ఓ వండర్ఫుల్. సాధారణ మార్గాన్ని అయితే గోవర్ధన నుండి బృందావనం జట్కా బండ్లతో చేరాలంటే ఐదు గంటలు పడుతుందట. సరే, ఈ ప్రయాణంలో వారు పంటలేవి పంట లేని ఆ పొలాలకు అడ్డంగా పడి పోతుంటే వేలాది పెద్ద పెద్ద ఆవులు ఎక్కడి నుంచి వచ్చాయో ఠాకూర్ వద్దకు వచ్చేస్తున్నాయి. వాటిని చూసి ఠాకూర్ వెంట ఉన్న వారంతా త్వర త్వరగా అటు ఇటు చెదిరిపోయారు. ఆ గోవులన్నీ వచ్చి ఠాకూర్ పాదాలను, చేతులను నాలుకలతో నాకటం ప్రారంభించాయి. వండర్ఫుల్. గోపాలుడు అంటే కృష్ణుడు. ఠాకూర్ ఎంతో అప్యాయంతో వాటి గంగడోళ్లను, వీపులను, దవడను తన ప్రేమ హస్తాలతో ఎంతో పరిచయం ఉన్న వారిని నిమిరారు. ఎక్కడి నుంచి వచ్చాయి ఎవరికి అంతుపట్టలేదు. అంతే కాదు, ఎంత అకస్మాత్తుగా వచ్చాయో అంతే అకస్మాత్తుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. ఇలా వాడు బృందావనం కేవలం ఐదు నిమిషాల కాలములు అన్నట్లుగా చేరుకున్నాక ఆ బృందంలోనున్న భోలానాథ్ ఘోష్ గారికి జట్కాలోనున్న ఐదు గంటలు పట్టే ప్రయాణం కాలినడక ఐదు నిమిషాల్లో ఎలా పూర్తయింది తెలుసుకోని కుతూహలం కలిగింది. ఆయన ఠాకూర్ని అడిగేశారు. దాని ఠాకూర్ వారు, ఇందులో అద్భుతం ఏముందయ్యా, శ్రీకృష్ణుడు తన ఇష్టగోపికలతో కలిసి రాస జరిపే రాసస్థలితో కలుపుకుని బృందావనం మొత్తం చుట్టుకొలత ఎనభై నాలుగు కొలుసు నూట అరవై ఎనిమిది మైళ్ళట. ఈ బృందావనం అంతా ఒక కుముదం యొక్క రేకుల మీద నిలిచి ఉంది. ఆ కుముదపు రేకులు రాత్రుళ్ళు విచ్చుకొని పగలు ముడుచుకుంటాయి. గోపికలు ప్రతిరోజు రాత్రిపూట రేకుల మీదుగానే ప్రయాణిస్తూ బృందావనంలోని తమ తమ ఇళ్ల నుండి గోవర్ధనం రాసస్థలికి చేరుకుని అక్కడ రాసక్రీడలో పాల్గొనేవారు. మరలా తెల్లవారికి ముందే అదే త్రోవ వెంట బృందావనంలోని తమ ఇళ్లను చేరేవారు. మీ మీదున్న ప్రేమతో కృష్ణుడు ఆ కుముదపు రేకులలో ఒకదాన్ని మీకు ఆధారంగా ప్రసాదించాడు. అందుకే మీరంతా శీఘ్రంగా రాగలిగారు. ఈ విషయం గురించి ఇంతటితో తృప్తిపడు, ఇంకేమి కుతూహలంగా తెలుసుకుని ప్రయత్నించకు అని సమాధానం చెప్పారు. కుసుమహర కుసుమహర అంటే మన చేతి ఐదు వేళ్ళు తెరవగా దూరంగా ఉంటాయి, ముడుచుకుంటే ఎలా ఉంటుంది చూడండి, ఒక చోట వస్తాయి. అదేనండి ఆ సిస్టమ్ అంతే, అలా ముడుచుకుంటాయట, అలా తెరుచుకుంటాయట. కుసుమహర కుసుమహర కుసుమహర.